హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Saggubiyyam vadiyalu ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఎంత త్వరగా చేసేసుకోవాలి అనేది నేను సింపుల్గా చూపిస్తానండి. ఫస్ట్ టైం వస్తే మా ఛానల్కి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా చూపిస్తాను. మనము ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, ఇంట్లో అయినా పెట్టేసుకోవచ్చు అండి. అంత ఈజీగా ఉంటాయి, కరకరలాడుతూ వస్తాయి. సగ్గుబియ్యం అనేది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కేజీ తీసుకున్న మనం ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ కొలతగా తీసుకోవాలి. కొలతగా తీసుకుంటేనే మనకి కరెక్ట్ కరెక్ట్గా కుదురుతుందండి. ఒక గిన్నెలో తీసుకున్నానండి సగ్గుబియ్యం అనేది. రాత్రిపూట నానపెట్టేసేసుకోవాలి. మనం ఏ గిన్నెతో తీసుకున్నామో దాంతో రెండు గిన్నె రెండు వాటర్ పోసేసుకొని రాత్రంతా నానబెట్టేసేసుకోవాలి. నా నిద్రపోయే ముందు అలా విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే మనకి పొద్దున అయ్యేసరికి చాలా ఈజీగా ఉంటుంది. మనము vadiyalu పెట్టుకుందాము అనుకునే రోజు కొంచెం ముందుగా లేచి ఐదింటప్పుడు అలా లేచి చేసుకుంటే ఏడింటి ఏడింటి వరకు వడియాల పని అయిపోతుందండి. కొంచెం ముందుగా ప్లానింగ్ చేసుకుంటే ఈ సగ్గుబియ్యం ఉడకటానికి మామూలుగా నానబెట్టకపోతే చాలాసేపు టైం పడుతుందండి. అదే పొద్దున పూట చూపిస్తున్నాను, చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినట్టు అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఈ ఉడకటం అనేది ఇంకా ఐదు నిమిషాల్లో పని. మనం అలా పొయ్యి మీద పెట్టామా దించామా అన్నట్టు ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. అందుకోసమని నానబెట్టాను. నానబెడితే మనకి పొద్దున్నే త్వరగా పని అయిపోతుంది. మనము రెండు గ్లాసులు దాంట్లో వేసాం కదండి, రెండు గిన్నెలు. మనము ఉడకబెట్టుకునేటప్పుడు ఒక నాలుగు గిన్నెలు, మొత్తం ఆరు గిన్నెలు వాటర్ యాడ్ చేయాలి. ఒక నాలుగు గిన్నెలు ముందుగా దాంట్లో నీళ్ళు యాడ్ చేసేసుకొని నీళ్ళు మరిగి మరగనివ్వాలి. దానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది మనము కొంచెం తక్కువే వేసుకోవాలి ఎప్పుడైనా సరే. మనము ఉప్పు ఎక్కువ వేసేసుకున్నామంటే ఎండకి ఎండిపోయి కొంచెం మనకి ఎండుతాయి కదండి, ఎండిపోయిన తర్వాత అవి బాగా ఉప్పు ఎక్కువ అనేది వచ్చేస్తుంది. అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే మీకు ఏమి కావాలంటే దాంట్లో ఆ విధంగా వేసుకోవచ్చు. నేనైతే అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసానండి. దాంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. దాంట్లో ఉప్పు మాత్రం కరెక్ట్గా చూసి వేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఉప్పు అనేది ఎక్కువ వేస్తే ఎండకి ఎండిపోయిన తర్వాత బాగా కసమైపోతుందండి. అలా అయిపోయిన తర్వాత నీళ్ళు బాగా మరిగి బాగా మరుగుతున్నప్పుడు సగ్గుబియ్యం వేసేయాలి. ఇది ఎంతో ఒక ఐదు నిమిషాలు పనండి మనకి. ఐదింటికి స్టార్ట్ చేస్తే ఐదు పావు ఐదు ఇరవై అయ్యేసరికి ఉడికిపోతుంది శుభ్రంగా.
సగ్గుబియ్యం వేసేసి మనం సగ్గుబియ్యం వేసిన తర్వాత అసలు ఆపకుండా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. అది మాత్రం చూసుకోవాలి ఖచ్చితంగా. సగ్గుబియ్యం వేసిన తర్వాత తిప్పుతూ ఉండాలి. నీళ్ళు మరిగేటప్పుడు అలా వదిలేసిన సగ్గుబియ్యం వేసిన తర్వాత కొంచెం తిప్పుకుంటూ చేసుకుంటూ ఉండాలి. కొత్తగా వస్తే కనుక మా ఛానల్కి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మేము వీడియో పెట్టడం వీడియో పెట్టింది నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ తయారు చేస్తూ ఉంటామండి. నేను ఫుడ్లో రకరకాలుగా చూపిస్తూ ఉంటాను, మీకు యూజ్ అవ్వచ్చు. అందుకని మీరు లైక్ చేయటం వల్ల మాకు చాలామందికి అయితే రీచ్ అవుతుందండి. లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. అదిగోండి, అలా దగ్గరికి వచ్చేసి మనకి సగ్గుబియ్యం అనేది కనిపించకుండా చక్కగా మొత్తము ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. ట్రాన్స్పరెంట్గా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పటిదాకా స్టవ్ అన్ చేత్తో తిప్పుతూ ఉండాలండి. చేత్తో తిప్పుతూ ఉంటేనే మనకి త్వరగా త్వరగా అయిపోతుంది. అది ఎంతోసేపు టైం పట్టదండి, కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత మనం ఒక పది నిమిషాలు అలా స్పెండ్ చేసామంటే స్టవ్ దగ్గర అయిపోతుంది. చూసారండి, అదంతా బాగా అయిపోయిన తర్వాత మనం ఒక ఫ్యాన్ కింద ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల పాటు మనం చల్లార్చుకోవాలి. ఎందుకంటే మనము ఒక ప్లాస్టిక్ కవర్ల మీద వేస్తూ ఉంటాం కదా. నేనైతే ప్లాస్టిక్ కవర్ మీద వేసాను. మామూలుగా తడి బట్ట మీద, కాటన్ క్లాత్ మీద కూడా వేసేసుకోవచ్చు. కాటన్ క్లాత్ మీద వేసేసుకున్నా కూడా వచ్చేస్తాయి. కాకపోతే తీయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కవర్ మీద అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మనము ఒక స్పూన్ కానీ ఒక గరిటె కానీ మనకి కావలసిన సైజుల్లో వడియాలన్నీ పెట్టేసేసుకోవటమే. కరెక్ట్గా ఐదింటికి స్టార్ట్ చేస్తే మనం ఏడింటికల్లా మొత్తం పనంతా అయిపోతుందండి వడియాలు పెట్టుకోవటము. ఈ ఇంట్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇంట్లో పెట్టుకున్న ఒక అలా కదపకుండా ఒక రాత్రంతా పెట్టేసుకుంటే మనకి ఎండిపోతాయి శుభ్రంగా. ఎండకైతే ఒకటే ఎండండి. ఇప్పుడు ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కదా, ఎండకి ఒకటే ఎండలో పొద్దునుంచి సాయంత్రం దాకా పెట్టామంటే మొత్తానికి అయిపోతుందండి అసలు సగ్గుబియ్యము వడియము. ఆ సగ్గుబియ్యం వడియాలు అనేవి చాలా బాగుంటాయండి. అసలు మనం స్నాక్లుగా స్నాక్స్ కాగా విధంగా వేయించుకొని తినే విధంగా ఉంటాయి. ఇది మొత్తము ఆ విధంగా పెట్ మనకి కావలసిన సైజుల్లో పెట్టుకోవచ్చు. పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా పెట్టుకోవచ్చు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో పెట్టుకోవచ్చు. ఇవి వేయించేటప్పుడు ఇంకొంచెము సైజ్ అనేది పెరుగుతుందండి. సాయంత్రానికి చూపిస్తున్నానండి. సాయంత్రానికి చక్కగా ఊడొచ్చేస్తున్నాయి. చూసారండి, చక్కగా సాయంత్రానికి వచ్చేసి ఊడొచ్చేసాయి. మీకు వేయించి కూడా చూపిస్తాను. మీకు నచ్చింది అనుకు నేను అనుకుంటున్నానండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వేయించి చూపిస్తాను చూడండి. క్వాంటిటీ కూడా బాగా పెరుగుతుందండి. అదిగోండి, కొంచెం నూనె బాగా వేడి చేసుకున్న తర్వాత వేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో. క్వాంటిటీ కూడా అసలు ఎంత డబల్ అయిపోయింది.
నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకి వస్తానండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. బాయ్ అండి.